AP deputy CM Pawan Kalyan ఇంట్లో నిమజ్జన వేడుకలు కోలాహలంగా సాగాయి. పిఠాపురం పవన్ ఇంట్లో మట్టి వినాయకుడి నిమజ్జనం జరిగింది. పవన్ ఇంట్లో గణేష్ లడ్డూ పాటకు విశేష స్పందన లభించింది. 1,06,000 పాట పాడింది జనసేన వీర మహిళ. 10 కేజీల లడ్డూను దక్కించుకుంది వీర మహిళ బుర్ర దివ్య. నియోజకవర్గంలోని 54 పంచాయతీల్లో లడ్డూ పంపిణీ చేయబోతున్నట్లుగా దివ్య చెప్తోంది. మొత్తం మీద పవన్ ఇంట్లో జరిగినటువంటి గణేష్ నిమజ్జన వేడుకలు సందడిగా సాగాయి. ఇక పవన్ ఇంట్లో గణేష్ లడ్డూ పాటకు కూడా విశేష స్పందన లభించింది. 1,06,000 వేలం పాట పాడింది జనసేన వీర మహిళ.
సమర్పయామి. రూపానం భగవతే రుద్రమందిశాయ లక్ష్మీదేవతా సర్వశువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఒక్కసారి ప్రదక్షిణ చేయండి. అలాగా సర్వదేవతాభ్యాయ రూపానం భగవతే రుద్రమందిశాయ నమో నమః. నమస్కారం చేసుకో చెప్పండి. అపరాధ సహస్రాని క్రియంతే అహం నిశం మయా దాసోయం మాం మత్వ క్షమస్వ శ్రీ లక్ష్మీ గణపతి దేవత ప్రార్థన.
Deputy CM Pawan Kalyan ఇంట్లో నిమజ్జన వేడుకలు ఘనంగా జరిగాయి. పవన్ ఇంట్లో, పిఠాపురం ఇంట్లో వినాయకుడి నిమజ్జనం సాగింది. ఇక లడ్డూ పాట కూడా విశేష స్పందన లభించింది. 1,06,000 పాట పాడింది జనసేన వీర మహిళ. 10 కేజీల లడ్డూను దక్కించుకుంది బుర్రా దివ్య. నియోజకవర్గంలోని 54 పంచాయతీల్లో లడ్డూ పంపిణీ చేస్తామంటోంది దివ్య. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఇంట్లో జరిగిన వినాయక నిమజ్జన వేడుకలకు సంబంధించి మా ప్రతినిధి ప్రకాష్ మరింత సమాచారం అందిస్తారు.
వినాయక చవితి ఉత్సవాలు పూర్తవడంతో అలాగే వినాయకుడు నిన్నటి వరకు కూడా జై జై వినాయక అన్న వాళ్ళందరూ కూడా బై బై వినాయక అంటూ వినాయకుడిని అయితే నిమగ్నం చేసే పనులు అయితే ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గంలో అలాగే తన సొంత ఇంటిలో పర్యావరణానికి హాని లేకుండా ఒక మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ 9 రోజులు కూడా పూజలు నిర్వహించిన తర్వాత ఇక్కడ కూడా నిమజ్జనం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చేబ్రోలులో తన సొంత నివాసంలో మట్టి విగ్రహాన్ని పూజించి అలాగే ప్రధానంగా నియోజకవర్గంలో కూడా పలువురు తన అభిమానులు అలాగే నాయకులు కార్యకర్తలు కూడా మట్టి విగ్రహాన్ని పూజించాలంటూ ప్రతి వీధిలోనూ కూడా మట్టి గణనాథునే అందరూ కూడా పూజించాలని చెప్పేసి ప్రచారం చేశారు. అలాగే పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని ఒక మెసేజ్ కూడా అందించినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఏపీ ఉప ముఖ్యమంత్రి చేబ్రోలులో తన నివాసం వద్ద ఉన్న పవన్ కళ్యాణ్ ఇంటి వద్ద కిషోర్ గారు ఉన్నారు. ఇక్కడ 9 రోజులు కూడా వినాయకుడి యొక్క పూజలు ఏ విధంగా నిర్వహించారు అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మట్టి విగ్రహాన్ని ఇక్కడ పూజించడం జరిగింది, పర్యావరణ హాని లేకుండా పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఏ విధంగా ఇక్కడ పూజలు నిల్వ చేశారు, అలాగే ఏ విధంగా ఇక్కడ నిమజ్జన కార్యక్రమం కూడా పూర్తయింది?
చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి వినాయక నిమజ్జనం అనేది. అంటే గత 2 నెలల నుంచి కూడా వినాయకుడిని ఇక్కడ సార్ ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి, అలానే మన చెరువులు ఏవైతే ఉన్నాయో అవి పాడవకుండా ఉండాలి. అంటే ఇవన్నీ కూడా చేయాలంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని వాటికి వ్యతిరేకంగా మా మట్టి వినాయకుల్ని మనం పూజించాలనే కాన్సెప్ట్తో సారు ఇక్కడ ఒక మట్టి వినాయకుడిని ఇక్కడ స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఈ 2 నెలల నుంచి కూడా పూజలు అలా కొనసాగిస్తూ వచ్చాం. ఈ 9 రోజులు కూడా ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క పూజ, అంటే సరస్వతి పూజ దగ్గర నుంచి మొదలుపెట్టాం. సరస్వతి దేవి పూజ, తర్వాత కుంకుమ పూజ, తర్వాత దేవి పారాయణం, గణపతి పారాయణం, తర్వాత చివరి రోజున ఈ విఘ్నాలన్నీ కూడా తొలగిపోవాలని మన రాష్ట్రానికి, అలాగే పవన్ కళ్యాణ్కి కూడా, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో గణపతి హోమం కూడా చివరి రోజున చేయడం జరిగింది.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొన్నారు. ఏ రోజు పాల్గొన్నారు? ఆయన ఇక్కడ ఏ కార్యక్రమంలో ఆ వినాయక పూజలో కూడా పాల్గొన్నారు?
ఈ నవరాత్రుల్లో భాగంగా సార్ ఇక్కడ గొల్లప్రోలు ముంపు ప్రాంతాలకి సందర్శించినప్పుడు సార్ ఇంటికి రావడం జరిగింది. అదే రోజున సార్ కూడా ఇక్కడ పూజల కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆ రోజు పాల్గొనడం జరిగింది.
అంటే ప్రధానంగా వినాయకుడి లడ్డు అంటే ఎంతో ఫేమస్, అందరు కూడా తెలిసిందే. హైదరాబాద్లో ఉన్న వినాయకుడి కంటే ఇక్కడ కూడా మంచి ఫేమస్గా కూడా దాన్ని పాట పాడుకున్నారని కూడా తెలిసి విన్నాను. ఎవరు పాడుకున్నారు, ఎంత పాడుకున్నారు, వచ్చిన అమౌంట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే మేము ముందుగా ఈ వరదలు రాకముందు మేము ఎప్పుడైతే 2 నెలల ముందు విగ్రహం ఇక్కడ స్థాపించడం జరిగిందో అప్పుడు ఏమనుకున్నామంటే ఒక ప్రసాదం పెట్టి మిగతా అందరికీ కూడా పంచిపెట్టడం, ఈ కళ్యాణ్ గారి ప్రసాదాన్ని పంచిపెట్టడం ఉద్దేశంలో ఉన్నాం. కానీ ఎప్పుడైతే వరదలు వచ్చినాయో అప్పుడు ఆ రోజు ఏమనుకున్నామంటే ఈ ఒక మంచి సంకల్పంతో తర్వాత ఒక ఆశయంతో సార్ కళ్యాణ్ గారు ఉంటారు కాబట్టి అదే ఆశయాలతో మేము కూడా ముందుకు వెళ్ళి ఒక పాట అలా పెట్టి ఈ వచ్చిన డబ్బు ఏదైతే ఉందో అది వరద బాధితుల నిమిత్తం మనం అది సార్కి అందజేయాలనే ఉద్దేశంతో మేము కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు పాట అని తెలిసి తర్వాత మన బీజేపీ ఇన్ఛార్జ్ గారైన రాజు గారు, బుర్రా రాజు గారు, వాళ్ళ మిస్సెస్ అయిన బుర్రా దివ్యరాజు గారు కూడా ఆ పాటలో పాల్గొనడం జరిగింది. అదే రోజు 1,06,000 రూపాయలకి దివ్యరాజు గారు పాట తీసుకోవడం జరిగింది.
మేడం గారు అయినప్పుడు తీసుకుంటుంది.
మేడం గారు తీసుకున్నారు.
ఓకే, మేడం గారు కూడా సొంతం చేస్తున్నారు. ఏది ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో లడ్డు వేలం పాటలో కూడా భారీ ఎత్తున ఆవిడ పాడుకుని ఉన్నటువంటి మేడం గారు మాట్లాడదాం. మేడం చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు ఒక వినాయకుడిని మట్టి విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది, పూజించడం జరిగింది. మొదటిసారిగా మీరు లడ్డు పాటలో పాల్గొన్నారు, మీరు సొంతం చేసుకున్నారు, ఏ విధంగా ఉంది మీ ఫీలింగ్?
చాలా ఆనందంగా ఉందండి. జనసేన వీర మహిళగా నాకు పవన్ కళ్యాణ్ గారంటే చాలా అభిమానం. సో ఆయన ఎప్పుడు కూడా ఒక సోషల్ మెసేజ్ ఇస్తారు. నేను ఒక సోషల్ ఫిలాంథ్రఫిస్ట్ని, ఒక డాక్టర్ని. సో అదే సోషల్ మెసేజ్తో ఉంది కాబట్టి ఓకే, ఈ ప్రసాదం కూడా మా వరకే పెట్టుకోకుండా ఇక్కడున్న అన్ని గ్రామాలకు కూడా పంచాలని చెప్పేసి నేను నా పాతగాయలో కలిపి వాళ్ళందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది. చాలా మంచి సందేశాన్ని కూడా ఇచ్చారు. ప్రతి ఒక్క పని కూడా మన ఇండిపెండెన్స్ డే కూడా చూసినట్లయితే ఆయన పెట్టుకున్న ఒక బ్యాడ్జ్ కూడా డిజాల్వబుల్ బ్యాడ్జ్ పెట్టుకున్నారు. సో ఈ మట్టి వినాయకుడిని కూడా స్వయాన పార్వతీదేవి కూడా మట్టి వినాయకుడే చేసింది. అలాంటి నిదర్శనంగా మనకి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇలా పెట్టడం, ఆయన మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యి ఇక్కడ స్థాపించడం అనేది చాలా అదృష్టం. ఆ పాటను మేము పాడుకోగలిగినందుకు మేము చాలా ఆనందంగా ఉంది.
ఎంత సొంతం చేసుకున్నారు, ఏ విధంగా ఉంది మొత్తం ఫీలింగ్?
మేము 1,06,000 రూపాయలుకి సొంతం చేసుకున్నాం. కానీ ఇమీడియట్గా అది janasena party ఫండ్కి రాసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది కూడా వరద బాధితులకే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ విగ్రహం పెట్టాక ఆయన వరద బాధితుల పరామర్శకు వచ్చారు. వరద బాధితుల పరామర్శకు వచ్చి ఇక్కడికి వచ్చి పూజ చేసి వాళ్ళు బాగుండాలని కోరుకున్నారు. తెలుగు ప్రజలు బాగుండాలని ఆయన పూజ చేశారు. సో అలాంటి మంచి మనసుతో ఏదైతే ఆయన సంకల్పించారో ఆ ఒక ఏదైతే ఆపర్చునిటీ ఉందో ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఆ ప్రసాదం వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఇంకా కొంచెం చేయటం జరిగింది.
అంటే ఆయన మట్టి విగ్రహాన్ని పూజించాలి, పర్యావరణ హాని లేకుండా చేయాలని సందేశం మీరు ఒక జనసేన వీర మహిళ మీ వరకు కూడా ఏ విధంగా మీరు ఇవ్వడం జరిగింది?
ఒక జనసేన వీర మహిళగా నేను ఎప్పుడూ ఏం ఆలోచించానంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఈక్వాలిటీ ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంపార్టెన్స్ ఐడెంటిటీ క్రైసిస్ అనేది జరుగుతుంది. సో నేను ఇవ్వాల్సిన మెసేజ్ ఏమనుకున్నానంటే ఇది అందరినీ కూడా ఆయన సమానంగా చూడటం జరుగుతుంది, అందరికీ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆయన ఉన్నా కానీ ఇదే చేసేవారు. సో ఆయన సంకల్పంతో ఆయన అడుగుజాడల్లో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకున్న మేమందరం కూడా, వీళ్ళవ్వచ్చు, మన ఓడూరు కిషోర్ అవ్వచ్చు, నేను అవ్వచ్చు, మేమందరం కూడా ఏంటంటే లైక్ మైండెడ్గా ఒక హెల్దీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకుంటూ ఆయన ఒక అడుగుజాడల్ని ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా మంచి మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నాను.
Okay madam, thank you. Madam గారు 1,06,000 రూపాయలు సొంతం చేసుకున్నారు. ఆ అమౌంట్ని మీరు ఏ విధంగా ఇచ్చారు, మీరు ఏ విధంగా వరద బాధితులకు అందజేయబోతున్నారు?
మాకు మేడం గారు చెక్కు రూపంలో అందించారండి. అదే చెక్కుని తీసుకెళ్ళి సార్కి కానీ లేదంటే పార్టీ ఇతరులుగా హరిప్రసాద్ గారికి కానీ అందజేయడం జరుగుతుందండి. అందజేసి వరద బాధితుల నిమిత్తం ఇవి లడ్డు పాట ద్వారా వచ్చినవండి. ఇవి మీరు ఏ ఉద్దేశంతో యూటిలైజ్ చేసుకున్నా మెయిన్ ఉద్దేశం వరద బాధితుల నిమిత్తం మేము ఇస్తున్నామని చెప్పి వాళ్ళకి అందజేయడం జరుగుతుందండి.
Thank you. చూస్తున్నా ఇది పరిస్థితి. మొట్టమొదటిసారిగా ఏపీ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో వినాయకుని మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసినవి కాకుండా అక్కడ పూజలు అందుకున్నారు. పూజల అనంతరం కూడా తదనంతరం కూడా నిమజ్జన కార్యక్రమం కూడా పూర్తయిన పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే వినాయకుని వద్ద ఉన్నటువంటి లడ్డు వేలంపాటలో అలాగే బొర్రా దేవి గారు ఎవరైతే ఉన్నారో, అలాగే దివ్యరాజు గారు ఎవరైతే ఉన్నారో ఆమె అయితే 1,06,000 రూపాయలకైతే లడ్డూనైతే సొంతం చేసుకుని ఆ యొక్క వచ్చినటువంటి అమౌంట్ను కూడా వరద బాధితులకు ఇచ్చే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఒక జనసేన వీర మహిళగా తనకెంతో ఆనందంగా ఉంది. తన లడ్డు పాటని సొంతం చేసుకుని కాకుండా ప్రతి ఒక్కరు కూడా అది అందజేసే విధంగా పాతగేయలో కూడా సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా చేసినటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంది. ఏదేమైనా తన ఈ రోజు అయితే ప్రధానంగా ఈ యొక్క సంబంధించినటువంటి నిమజ్జన కార్యక్రమంతో పాటు అలాగే లడ్డు వేలంపాటలో సొంతం చేసుకున్నందుకు ఆమె ఎంతో కూడా ఆనందపడుతున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి.